ఆదివారం వస్తారు రారు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత వారు మీతో కలిసి నడుస్తారు అంటే ప్రభుతో కూడా నడవాలన్నమాట. గుర్తుపెట్టుకోండి వాళ్ళ పేర్లు, వారి గురించి మీరు ప్రార్థన చేయండి. ఇప్పుడు బాప్తిసం తీసుకోబోతున్నారు కనుక ప్రభా వారిని మీరు కట్టండి, మీరు వారిని
లైన్ వరుస క్రమంలో.
అక్కడ చెప్పండి.
జోయల్,
జయ ఎక్కడమ్మా? అక్కడే ఉండు.
అభిషేక్,
రైట్, అంటే ఉంచు, అడగండి, చేసి చూపించా.
అభిషేక్, ఆగమన ప్రకాష్.
నేను మా అబ్బాయిని ఇస్తాను. ఎవరన్నా ఆశ పెట్టారు మీకు? ఆశ చూపించారా? చూపించారు. అందరూ అట్లా ఉన్నారు. చెప్పండి, ఆశ చూపించారా?
గట్టిగా చెప్పాలి.
చెప్పాలి గట్టిగా. ఆశ చూపించారు కదా, చెప్పండి. ఆశ చూపించారు నీళ్ళు మేమంటే అంటున్నాడు. మరి ఆశ నీ నా రోత హృదయమును పవిత్ర పరచుము తండ్రి, ప్రతి పాపమును కడిగి పవిత్ర పరచుము తండ్రి, ప్రతి పాపమును కడిగి ప్రియ యేసు నిర్మించితివి, ప్రియమార నా హృదయం ముదమారవసి చూనా హృదయాంతరంగమున.
గ్లోరికా. తర్వాత సహోదరులు లేచి వెళ్ళండి. సిస్టర్స్, సహోదరులు వెళ్ళిన తర్వాత సహోదరులు వెళ్ళండి. సిస్టర్స్ ఆగండి, ఆగండి. సహోదరులు వెళ్ళిపోండి. వెళ్ళండి.
ఆశ్లేష.
ఏం అటు వెళ్ళాలా?
అటు వెళ్ళొద్దా మరి? అటు నిలబడు.
ఆడపిల్లలు తీస్తారు కదా, అందుకని.
కాపాడుతున్నామని యేసు ప్రభు దివ్యనామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రేమించుచున్నావు. నన్ను తోటి వారి కంటే ఆనంద తైలముతో తండ్రి, ఆనంద తైలముతో తండ్రి.
ఏ పేరు నీ పేరు? ప్రభు స్థిరంగా ఉంటావా? బలంగా ఉంటావా? ప్రభు స్తుతిస్తూ ఉంటావా? నమ్మకంగా ఉంటావా? దేవా స్తోత్రమయ్యా. వజ్రక వచ్చిన సాక్ష్యాన్ని బట్టి ప్రభా, సంఘం ఎదుట తండ్రి, పెద్దల ఎదుట ప్రభా తండ్రి బాప్తిస్తున్నాము. సహాయం చేసి కరుణించి కాపాడి మీరు దీవిస్తున్నామని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్. తనయున్
ఏం పేరు నాన్న? ఏం చేస్తావు? Dental doctor. Praise God. ప్రభు స్థిరంగా ఉంటావా? బలంగా ఉంటావా? ఎక్కువ వెళ్ళకుండా ఉంటావు కదా. ప్రభా స్తోత్రములు. సంఘం ఎదుట, పెద్దల ఎదుట ప్రభా తండ్రి మీ చిత్తానుసారంగా లత తండ్రి సాక్ష్యాన్ని బట్టి ప్రభా మీ నామములో.
నిన్నాది వారి ఏనో తల్లి.
మీరే చెప్పండి.
बोलिए जिंदा खुदावंद यीशु मसीह की जय।
చెప్పండి.
बोलिए जिंदा खुदावंद यीशु मसीह की।
చెప్తే శత్రువు పారిపోతాడు. మన ప్రభువు జయము. ఈ బిడ్డ స్థిరంగా ఉండేది అన్నమాట. లావణ్య దేవస్తోత్రములు. మరో పొందేమంటావా? నీ పాపాలు క్షమించబడ్డాయా? ప్రభువు స్థిరంగా ఉంటావా? బలంగా ఉంటావా? భర్తను సంఘాన్ని ప్రేమిస్తావా? లోబడి ఉంటావా? దేవా స్తోత్రములు. యేసు క్రీస్తు ప్రభు నామములో మరోసారి ప్రభా మీ పాదాలు పట్టుకుంటున్నా తండ్రి. లావణ్య ప్రభా మీ సన్నిధిలో సంఘం మీద ప్రభా ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు బాప్తిస్తున్నాం తండ్రి.
ఆమేన్. దివ్య కుమారుడు 1000 వర్షాలు పాలించును. దివ్య కుమారుడు 1000 వర్షాలు పాలించును. అంతములేని రాజ్యమేలును, అంతములేని రాజ్యమేలును. ఎందరు జయంబు నందెదరు, ఎందరు జయంబు నందెదరు, అందరును పాలించెదరు, అందరును పాలించెదరు. సంతోషమే సమాధానము, చెప్పనశక్యమైన సంతోషం, చెప్పనశక్యమైన సంతోషం. జిందా ఖుదావంద్ యేసు మసీహ్ की।
నన్ను పేరు రాజేశ్వరి. దేవా స్తోత్రములు. పాపాలు క్షమించబడ్డాయా? స్థిరంగా ఉంటావా? సంఘంలో పరిచయం చేస్తుంటావా? అన్ని విషయాలు నమ్మకంగా ఉంటావా? ప్రభా స్తోత్రమయ్యా. సహాయం చేసి కనికరించి కాపాడి దీవించి ప్రభా తండ్రి రాజేశ్వరి వచ్చిన సాక్ష్యాన్ని బట్టి సంఘం ఎదుట తండ్రి మీ నామములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ప్రభా బాప్తిస్మం ఇస్తున్నాం తండ్రి.
ఆమేన్. ఈ సంతోషము నీకు కావాలేనా? ఈ సంతోషము నీకు కావాలేనా? ఈ సంతోషము నీకు కావాలేనా? యేసు చెప్పనశక్యమైన సంతోషం, చెప్పనశక్యమైన बोलिए जिंदा खुदावंद यीशु मसीह की जय।
అన్న, నీ పేరేం పేరు? ప్రభువులో స్థిరంగా ఉంటావా? బలంగా ఉంటావా? పాపాలు నిజంగా క్షమించబడ్డాయా? కొద్దిగా ఏమండి క్షమించబడ్డాయా? రక్తంలో కడగబడ్డావా? స్థిరంగా ఉంటావా? బలంగా ఉంటావా? దేవా స్తోత్రములు. ఎఫ్రాయిం ప్రభా సంఘం ఎదుట మీ నామముల ప్రభా సాక్ష్యమిస్తూ వచ్చాడయ్యా. తండ్రి ప్రభా, మీ చిత్తానుసారంగా నీటి బాప్తిసం ఇస్తున్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ప్రభా.
నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపజేయు దూత నుండి తాగుచుండు, बोलिए जिंदा खुदावंद यीशु मसीह की जय। జైల్ టీ జైల్. నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత నన్ను దాటిపోయే. बोलिए जिंदा खुदावंद यीशु मसीह की जय।
నీ పేరు? జోయల్. ఏం చదువుతున్నా? Degree first year. Right, మంచిది. యేసు ప్రభు నమ్ముకున్నావా? పాపాలు క్షమించబడ్డాయా? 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 స్థిరంగా ఉంటావా? పెద్దల పట్ల, సంఘం పట్ల, దాసుని పట్ల భయం కలిగి ఉంటావా? ప్రభువులో ఉంటావా? చక్కగా పరిచర్య చేస్తూ ఉంటావా? దేవా స్తోత్రములు. కనికరించి కాపాడి సహాయం చేసి మీరు మహిమ పొందారయ్యా. తండ్రి ఎవరు ప్రభా జోయించిన ప్రభా సాక్ష్యాన్ని బట్టి సంఘం ఎదుట మీ నామముల ప్రభా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ప్రభా బాప్తిసం ఇస్తున్నాను తండ్రి.
ఆమేన్. సౌందర్యమయమగు పరమ కనను, సౌందర్యమయమగు పరమ కనను, నా నిత్యమైన శ్వాస నిత్యమైన సాక్ష్యమది మార్పు చెందదు. సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింప ప్రభు నా దేవుడే నాకు ప్రభు, నా దేవుడిచ్చు పక్కమన్న నాకు చాలును, నా దేవుడిచ్చు పక్కమన్న నాకు చాలును. సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయెను, నశింపజేయు దూత నన్ను దాటిపోయెను. బోలియే జిందా ఖుదావంద్ యేసు మసీహ్ కి జై.
మీసాల అభిషేక్.
అభిషేక్, మీసాల అభిషేక్. నా యేసు ప్రభువే నా బలము ఘనము, నా యేసు ప్రభువే నా బలము ఘనము, నా యేసు ప్రభువే నా రక్షణ, హల్లెలూయా. నా యేసు ప్రభువే నా రక్షణ, హల్లెలూయా. నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయెను. बोलिए जिंदा खुदावंद यीशु मसीह की
ఏ అభిషేక్ ఉన్నాయి మిస్టర్? రైట్ రా. అభిషేక్ దేవా దాసుని జ్ఞాపకం చేసుకో, పాపాలు క్షమించబడ్డాయి. అమర్ ప్రభా, అభిషేకించిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ప్రభా నీటి బాప్తిస్తున్నాను తండ్రి.
ఆమేన్. రక్షణ నిత్యము రక్షకుడే తెలుపును. పర్వత శిఖర శ్రేణుల వలెనే నిశ్చలమైనది. అరణ్య ప్రదేశములో పాడైన ఎడారిలో కనుగొనేను పరమాశించి కను పాపవలే కాచన్. కనుగొనేను పరమాశించి కను పాపవలే కాచన్. రక్షణ ఔన్నత్యము రక్షకుడే తెలుపును. పర్వత శిఖర శ్రేణుల వలెనే నిశ్చలమైనది. పర్వత శిఖర శ్రేణుల వలెనే నిశ్చలమైనది. बोलिए जिंदा खुदावंद यीशु मसीह की।
అంటోని బాగున్నారా? ప్రభుని అంగీకరించావా? పాపాలు క్షమించబడ్డాయా? మరి లేటుగా వస్తావా? టైంకి వస్తావా? పెద్దల పట్ల, సేవకుల పట్ల భయం కలిగి ఉంటావా? ప్రజలు చెబుతుంటావా? రైట్. అంటోని ఇట్టి ఇట్టి అంటారు అంతే. మీ ముందు ఇట్టి అంటారు. దేవా స్తోత్రములు తండ్రి. ఎవరుడు ప్రభా అంటోని ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి మీ సన్నిధిలో సంఘం ప్రభా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ప్రభా తండ్రి బాప్తిస్తున్నా తండ్రి.
యాకోబు వలె ఉంటిని, ఇశ్రాయేలుగా మార్చెను. యాకోబు వలె ఉంటిని.
కుమార పరిశుద్ధాత్మ ప్రభా బాప్తిస్తున్నాను తండ్రి.
ఆమేన్. అరణ్య ప్రదేశములో పాడైన ఎడారిలో, అరణ్య ప్రదేశములో పాడైన ఎడారిలో కనుగొనేను పరమాశ్రయం. నిత్యమైన సాక్ష్యమది మార్పు చెందదు. సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను. నశింప
అమర్ ప్రభా అభిషేకించిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ప్రభా నీటి బాప్తిస్తున్నాను తండ్రి.
రక్షణ నిత్యము రక్షకుడే వెలుగును. పర్వత శిఖర శ్రేణుల వలెనే నిశ్చలమైనది.
అమర్ ప్రభా అభిషేకించిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ప్రభా నీటి బాప్తిస్తున్నాను తండ్రి.
రక్షణ నిత్యము రక్షకుడే వెలుగును. పర్వత శిఖర శ్రేణుల వలెనే నిశ్చలమైనది. అరణ్య ప్రదేశములో పాడైన ఎడారిలో కనుగొనేను పరమాశించి కను పాపవలే కాచన్. కనుగొనేను పరమాశించి కను పాపవలే కాచన్. రక్షణ ఔన్నత్యము రక్షకుడే తెలుగును. పర్వత శిఖర శ్రేణుల వలెనే నిశ్చలమైనది. పర్వత శిఖర శ్రేణుల వలెనే నిశ్చలమైనది. बोलिए जिंदा खुदावंद यीशु मसीह की।
అంటోని బాగున్నారా? ప్రభుని అంగీకరించావా? పాపాలు క్షమించబడ్డాయా? మరి లేటుగా వస్తావా? టైంకి వస్తావా? పెద్దల పట్ల, సేవకుల పట్ల భయం కలిగి ఉంటావా? పెద్దలు చెబుతుంటావా? రైట్. అంటోని ఇట్టి అంటావు అంతే. మీ దేవా స్తోత్రములు తండ్రి. యవనుడు ప్రభా ఆంటోని ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి మీ సన్నిధిలో సంఘం ఎదుట ప్రభా తండ్రి కుమార పరిశుద్ధాత్మ ప్రభా తండ్రి బాప్తిస్తున్నా తండ్రి.
యాకోబు వలె ఉంటిని, ఇశ్రాయేలుగా మార్చెను. యాకోబు వలె ఉంటిని. యెషయా ప్రవచనములు రక్షణ వరములు శిఖరాది అనుభవములు శిఖరము తెలుపు. జిందా ఖుదావంద్ యేసు మసీహ్ కి.
Kalvala Mahesh Hanok.
Kalvala Mahesh Hanok, son of KVR Yesudas, Railways. రక్షణౌన్నత్యము రక్షకుడే తెలుపును. పర్వత శిఖర శ్రేణుల వలెనే నిశ్చలమైనారు. बोलिए जिंदा खुदावंद यीशु मसीह की।
మహేష్, యేసు ప్రభు నమ్ముకున్నావా? మహేష్ ఆనకు పాపాలు క్షమించబడ్డాయా? ప్రభువుని స్థిరంగా ఉంటావా? బలంగా ఉంటావా? చక్కగా పరిచర్య చేస్తావా? ప్రభా స్తోత్రములయ్యా. సహాయం చేసి కనికరించి కాపాడి ప్రభా తండ్రి ప్రభా హానోకు
మరణము నుండి నా ప్రాణమును, కన్నీటి నుండి నా కన్నులను తప్పించెను నా తండ్రి.
స్థిరంగా ఉంటావా? బలంగా ఉంటావా? భయం కలిగి ప్రభులో జీవిస్తావా? ప్రభా స్తోత్రమయ్యా. తండ్రి మరి కృపలో ప్రకాశించిన సాక్ష్యాన్ని బట్టి సంఘం ఎదుట తండ్రి మీ సన్నిధిలో ప్రభా యేసు క్రీస్తు ప్రభు నామములో ప్రభా నీటి పంపిస్తున్నాను తండ్రి.
ఆమేన్. నా పాపములను క్షమించెన్ ప్రభు, నా నేత్రములను వెలిగించెన్ ప్రభు.
అన్నాను తండ్రి విని గ్రహించి ప్రభా హస్త నిక్షేపణ స్వీకారం మాకు సహాయం చేయండి. మీ హస్తాలు శాసనం ప్రభా మా పిల్లలను దాయాలి.
ఎప్పుడైతే పెద్దలు నీ మీద చేతులుంచి ప్రార్థిస్తారో.
Timothy, Brother Sanjay, Brother Joel.
అలాగే తండ్రి, నీ చిత్తమైతే ప్రభా, దాసు గారిని భవిష్యత్తులో ఎలాంటి సాతాను అంధకార శక్తులు, చీకటి శక్తులు లేని ప్రభా, తండ్రి వారికి ఉండగా ప్రభు యేసు క్రీస్తు వారు
అందరూ
ఆయన పాత్ర ఆయన భూమి సాతాను లొంగకుండా ఉండాలని కోరుతూ, తన తండ్రి తల్లిదండ్రులకు, తన బిడ్డకు కానీ, తన కుటుంబంలో కానీ ఎవరికి మంచి చేసే బిడ్డగా మీ నామాన్ని చేస్తున్న ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ప్రేమ కలిగిన ప్రభువా, కృపగల తండ్రి, అయ్యా, మీ సేవకులు ఇచ్చిన సంఘంలో వందనాలు. దేవుని సంరక్షించుకున్నందుకు వందనాలు. రక్షించుకున్న సంఘంలో అంగంగా చేసినందుకు వందనాలు. దేవా, మా సంఘ తండ్రి గారు నిక్షేపంలో ప్రార్థన విధంగా చేసినందుకు వందనాలు. ఈ రీతిగా ప్రభువా, మీరు గొప్ప వరాన్ని కూడా మీరు ఇచ్చినందుకు వందనాలు. ఈ రీతిగా ప్రార్థిస్తూ వచ్చినప్పుడు బాప్తిస్మం తీసుకున్న పరిశుద్ధాత్మ మీరు భూలోకం నుంచి భూలోకం వచ్చినప్పుడు దేవుని మీరే గొప్ప కార్యం జరిగించారు. పరిశుద్ధాత్మ దేవుని.
వరమైతే అనుగ్రహిస్తున్నావు ప్రభా, ఆ వరాన్ని తాను వినియోగించుకునే సహాయం చేయండి. తన సార్వత్రిక సంఘంలో అంగంగా చేయబడ్డారు. కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, ఇరుకుల ఇబ్బందుల్లో సంఘం నీ కొరకు ప్రార్థన చేసేవారు. ఈ రీతిగా నీ పాద సన్నిధికి వస్తూ కుమారుని ప్రభా మీరు ఆశ్రయించి దీవించి తోడుగా ఉండు. మా ప్రభు, మా రక్షకుడు అయిన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
పరలోకపు ఆశీర్వాదములు పాత్రురాలు చేసి ఆయన వరమును ప్రభు పరలోకంలో
రాబోయే తరములో ప్రభా నీ కాడిప్పుకొని నడుచువాడుగా, ఉపదేశించువాడుగా ఉండుటకు మీరే కృపను అనుగ్రహించి సాతాను క్రియలను లయం చేసేవాడుగా ఉండుటకు సహాయం చేయండి. లోకాన్ని సాతాను జయించువాడుగా ఉండుటకు మీ కృపను అనుగ్రహించి సహాయం ప్రభావం తోడుగా ఉండమని ఘనత మహిమ స్తుతులు ప్రభావం మీకు అర్పిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఇచ్చిన వాగ్దానం.
ఆత్మల మీద వెలుగు ప్రకాశించును. దేవా, మన్నించి క్షమించి దేవుడు తండ్రి 22 ప్రకారంగా.
ఇవి అక్కడ నుంచి వీడియో షూట్ చేద్దాం.
Timothy, Brother Sanjay, Brother Joel.